చార్ ధాం యాత్ర పేరుతో యాత్రికులను బురిడీ కొట్టించాడు ఓ ప్రబుద్ధుడు. డబ్బులు గుంజుకొని యాత్ర పూర్తి కాకుండానే మధ్యలోనే వదిలేసి వచ్చేశాడు. అనంతపురానికి చెందిన ఉదయ్ ట్రావెల్ ఏజెంట్గా పనిచేస్తున్నాడు. చార్ధామ్ యాత్రకు తీసుకెళ్తామని ప్రచారం చేయడంతో అనంతపురం, బెంగళూరుకు చెందిన తొంభై మంది అరవై వేల రూపాయల చొప్పున చెల్లించి జూన్ పద్దెనిమిదిన యాత్రకు బయలుదేరారు. బెంగళూరు నుంచి డెహ్రాడూన్ వరకు విమానంలో వెళ్లిన యాత్రికులను ఏజెంట్ ఉదయ్ హోటల్కు తీసుకెళ్లాడు. యాత్రికుల నుంచి సుమారు కోటి రూపాయలు వసూలు చేశాడు. బద్రీనాథ్ ఆలయానికి వెళ్లేందుకు యాత్రికులు బస్సులో కూర్చున్నారు. ఎంతకీ బస్సు బయలుదేరకపోవడంతో డ్రైవర్ను ప్రశ్నించగా ఏజెంట్ తనకు డబ్బులు ఇవ్వలేదని, మిమ్మల్ని తీసుకెళ్లలేనని తెగేసి చెప్పాడు. యాత్రికులు ట్రావెల్ ఏజెంట్కు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. మోసపోయామని గ్రహించిన యాత్రికులు కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి టికెట్లు బుక్ చేయించుకుని అవస్థలు పడుతూ తిరిగి సొంతూరుకు చేరుకున్నారు. న్యాయం చేయాలంటూ బాధితులు అనంతపురం పోలీసులను ఆశ్రయించారు.
నా సతీమణి, క్లోజ్ రిలేటివ్స్ అంతా కలిపి పన్నెండు మంది ఉదయ్ కుమార్ అనే అతనికి, అంటే ఇంతకుముందు కూడా మాకు గుజరాత్ టూరు, తర్వాత కొన్ని టూర్లు చేయించాడు అతను. ఆ నమ్మకంతో మేము ఒక్కొక్కరికి అరవై వేలు, ఒక కొంతమంది దగ్గర ఇంకొకరి దగ్గర అరవై ఐదు వేలు కూడా తీసుకున్నాడు. డెహ్రాడూన్లో దిగిన తర్వాత హరిద్వార్ వరకు తీసుకొని పోయి ఒక లాడ్జ్లో నైట్ స్టే చేసి భోజనం కూడా అరేంజ్ చేశాడు. మార్నింగ్ టిఫిన్ కూడా అరేంజ్ చేశాడు. మేము మాకు చెప్పిన వెహికల్స్లో మేమందరము పోయి కూర్చున్న తర్వాత ఎంతసేపటికి ఆ వెహికల్స్ మూవ్ కాలేదు. ఏమని అడిగితే ఆ డ్రైవర్ మాకు ఇంకా డబ్బులు పేమెంట్ చేయలేదు, అందువలన మూవ్మెంట్ కాలేదు అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత మేమేం చేశామంటే ఉదయ్కి ఫోన్ చేస్తూనే ఉన్నాము, కానీ ఫోన్ మాకు మెటీరియలైజ్ కాలేదు. తర్వాత మేము ఇంకా లాస్ట్కు చూసి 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 దిగిపోయినాము. మళ్ళీ రిటర్న్గా మేము మా దగ్గర ఉండే డబ్బులతో అంతా అడ్జస్ట్ చేసుకొని వేసేసి మాకు రిటర్న్ ఇబ్బందులంతా పడి మా దగ్గర ఉండే డబ్బులు సరిపోక అంతా మేము అక్కడ ఉండే వాళ్ళతో కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసేసి మళ్ళీ రిటర్న్ జర్నీ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసేటి మేమే చేసుకొనేసి మేము తిరిగి వచ్చాము. చాలా కష్టపడ్డాము. అతని పైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాము.
అందరూ కూడా చాలా ఇబ్బంది పడినారు. కొంతమంది భాష రాదు, డబ్బు లేదు, ముందుకు పోలేమని చెప్పి రిటర్న్ వెళ్ళిపోయినారు. కొంతమంది ఏమో వాళ్ళే అరేంజ్ చేసుకొని టూర్ కంప్లీట్ చేసుకొని రావడం జరిగింది. అయితే ఇదంతా అప్పటికప్పుడు జరిగింది అయితే ఇంకా అనిపించడం లేదండి మాకు. ఇదేదో ముందుగానే అతను డబ్బులన్నీ వసూలు చేసుకొని కావాలని మమ్మల్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు అనిపిస్తోంది. ఇంకా నెక్స్ట్ అతను ఏదైనా ప్రోగ్రామ్స్ చేసినప్పుడు మిగిలిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలా.
నేను నా మిస్సెస్ కూడా లక్ష ముప్పై వేలు పే చేశాము. మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఇందాక మా కో ట్రావెలర్స్ చెప్పినట్టుగా డెహ్రాడూన్లో తీసుకెళ్ళాడు. డెహ్రాడూన్ నుంచి హరిద్వార్ తీసుకెళ్ళాడు. హరిద్వార్లో ఆ రోజు నైట్ మాకు అకామిడేషను, లంచ్, డిన్నర్ అరేంజ్ చేశాడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేశాడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మిగిలిన అమౌంట్, బ్యాలెన్స్ అమౌంట్స్ అంతా ఎవరెవరు రావాలో వాళ్ళందరితోనూ కలెక్ట్ చేసేసుకొని అక్కడి నుంచి అబ్స్కాండ్ అయిపోయాడు. సో మమ్మల్ని అందరినీ కూడా అక్కడ గాల్లో వదిలేసి వెళ్ళిపోయాడు. మా ఓన్ మనీతో అంతా అరేంజ్ చేసుకొని టూర్ కంప్లీట్ చేసేసుకొని మొత్తం మీద రిటర్న్ టికెట్స్ కూడా, ఫ్లైట్ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేశాడు. అది మరీ బాధాకరమైనటువంటి విషయము. అది మరీ ఒక్కొక్కరికి పది పది వేలు పడింది. మొత్తం మీద బాగా మోసం చేశాడు.